కృష్ణన్న, నేను ఇంకా కనీసం తక్కువలో తక్కువ 50 పుట్టినరోజులలో కలుసుకోవాలనుకుంటున్నాను మిమ్మల్ని. చాలా తక్కువ 50 పుట్టినరోజులు మీరు చేసుకోవాలి, మేము సంబరపడాలి, మేము మాట్లాడాలి.
హలో.
లక్ష డప్పులు, లక్ష డప్పులు, వేల గొంతుల ఉద్యమం నాకెంత బాగా కలిసి వచ్చిందంటే నా అదృష్టంగా భావించుకుంటాను. సర్కారు నా మీద కన్నేసి నా జీతాలు ఆపింది.
కంగ్రాచులేషన్స్ అన్న. నన్ను కూడా.
నా జీతాలు ఆపితే, జీతాలు ఆపిన తర్వాత కృష్ణన్నతోని, అన్న నాయన చచ్చిపోతే వచ్చిన నౌకరి గీ గవర్నమెంట్ నా 4 నెలల జీతం ఆపింది.